హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel Kunche Surya Kala Vizag. ఈరోజు మన వీడియో చూడండి, చామంతి మొక్కలు కటింగ్స్ ఎలా పెట్టుకోవాలో చూద్దాం. ఫుల్ వీడియో చూడండి, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ బెల్ ఐకాన్ నొక్కండి, నేను పెట్టిన వీడియోస్ అన్నీ వస్తాయి. లాస్ట్ ఇయర్ చామంతి మొక్కల నుంచి కొమ్మలు తీసుకుని ఈ విధంగా పెట్టారంటే ఒక్క మొక్క కూడా పోకుండా వస్తుంది. లాస్ట్ ఇయర్ మొక్కలన్నీ ఇలా వదిలేస్తే కింద నుంచి ఆకులు ఎండుకుని వచ్చేస్తాయి అన్నమాట. అందుకని ప్రతి సంవత్సరం మనం కొమ్మలు కట్ చేసుకుని పెట్టుకోవాలి. ఈ సైజు కట్ చేసుకోవాలి. మనం కత్తిరి తెచ్చుకుని ఇప్పుడు ఈ సైజు కొమ్మలు కట్ చేసుకుందాం. అలాగే అలోవెరా జెల్ ఉంటుంది కదా, ఇది కూడా ఒక కొమ్మ కట్ చేసుకుందాం. ఏ కటింగ్స్కైనా అలోవెరా జెల్ బాగా పనిచేస్తుంది. కొమ్మలు కట్ చేసుకున్నప్పుడు మనం దానికి టచ్ చేసి పెట్టి కొమ్మ పాతుకుంటే చాలా బాగా వస్తుంది. ఇప్పుడు నేను ఒక టబ్లో ఇసుక తీసుకున్నాను. మొత్తం అంతా ఇసుకే తీసుకోవాలి. ఈ ఇసుక వల్ల ఏంటంటే త్వరగా ఏరు వస్తుంది అనమాట. ఈ ఇసుక అంతా ఒక టబ్లో వేసేసుకుని మనం సమాంతరంగా చేసేసుకోవాలి. ఇలా వేసేసుకోవాలన్నమాట ఇసుక అంతా. మొత్తం ఇసుకలోనే పెట్టుకుందాం, ఇంక మట్టి ఏమి కలపట్లేదు నేను. కోకోపీట్ కూడా కలుపుకోవచ్చు, కానీ ఇసుకలో అయినా త్వరగానే వస్తాయనేసి ఇసుక వేస్తున్నాను. ఇసుక లేని వాళ్ళు కొంచెం కోకోపిట్ కూడా కలుపుకోవచ్చు. కోకోపిట్ వల్ల కూడా కొంచెం త్వరగా వేరు వస్తుంది. చూసారా, ఇది పసుపు అన్నమాట. ఇది కూడా వేసి కలుపుకోవాలి ఇసుకలో. ఈ కటింగ్స్ ఏంటంటే మనం కత్తిరితో కట్ చేసి పట్టుకొచ్చేసాను కదా, ఇవన్నీ ఎండిపోయిన ఆకులు ఇవన్నీ శుభ్రంగా వాటర్లో కొమ్మలన్నీ కడిగేసి, ఇలా కడిగేసి దాన్ని చిన్న చిన్న కొమ్మల కింద కట్ చేసుకుందాం అన్నీని. ఫస్ట్ కొమ్మలన్నీ కడిగేసుకోవాలి. దాంట్లో మిల్లీ బగ్స్ ఇవన్నీ ఉంటాయి కదా, బ్యాక్టీరియానే ఉంటుంది కదా, అంతా పోతుంది. ఇలా కడిగి పెట్టుకోవాలి పక్కన. చూడండి కొమ్మలు ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. వర్షం పడింది కదా, వాతావరణం చల్లగా ఉంది. ఇలాంటప్పుడు మనం కొమ్మలు ఏదైనా కటింగ్స్ పెట్టుకుంటే మనకు చాలా బాగా త్వరగా వేరు వస్తుంది అనమాట. చూడండి, ఇలాగన్నీ కిందన ఒక 2-3 ఆకులు తీసేసి అప్పుడు అన్నీ మనం పక్కన పెట్టుకోవాలి. కంపల్సరీ అన్నీ కిందన ఆకులు తీసేయాలన్నమాట. అలా అన్నీ తీసేసుకుని సపరేట్ చేసుకోవాలి, అన్నీ కడిగేసుకుని.
చూడండి, నేను అన్నీ కడిగేసుకుని పక్కకు పెట్టేసుకున్నాను. ఇప్పుడు మనం పెద్దవి ఏమన్నా ఉంటే మళ్ళీ కత్తిరితో చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. ఇలాంటి పెద్దవి ఉంటే చిన్నవి కింద కట్ చేసుకుని అప్పుడు పెట్టేసుకుందాం ఇసుకలో. మనం దీంట్లో ఇసుక, దాంట్లో కొంచెం పసుపు, ఇసుకలో పసుపు కలిపేసుకుని దాని తర్వాత మొక్కలు అలోవెరా జెల్లలో ఇది ముంచి మొక్కలు పెట్టుకుంటే మీకు 10 డేస్లో వేరు వచ్చేస్తుంది. మీకు మళ్ళీ నేను 10 డేస్లో వీడియో పెడతాను. ఇది చూసారా, ఇసుకలో ఈ పసుపు కొంచెం కలిపేసి ఇలా కొంచెం కలిపేసుకోవాలి. దాంట్లో ఏమన్నా ఇసుకలో బ్యాక్టీరియా ఏమన్నా ఉన్నా చచ్చిపోతుంది అనమాట. ఇలా కలిపేసుకుని శుభ్రంగా కలిపేసుకుని సరి చేసుకోవాలన్నమాట అదంతాను. చూసారా, ఇలా చేసుకోవాలి మొత్తం. పసుపు మంచిదే, యాంటీబయాటిక్ కదా, ఈ కొమ్మలు కదా, దానికి ఏమన్నా బ్యాక్టీరియా లాంటివి ఏమన్నా ఉన్నా చచ్చిపోతాయి అన్నమాట. ఇలా ఎక్కువసేపు పసుపు వేసిన తర్వాత ఇసుకంతా కలిసేలాగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత చూడండి, అలోవెరా జెల్ తెచ్చాం కదా, వాటిని కూడా కొంచెం కట్ చేసుకుని కడిగేసుకోవాలి. కడిగేసుకుని అది చూడండి జెల్లలా ఉంటుంది కదా, దాంట్లో మనం ఈ కొమ్మలను గుచ్చి పాతే మనకి చక్కగా 10 డేస్లో మనకి మొక్కలు వేరు వచ్చేస్తుంది. చూసారా, ఇలా పెట్టాలన్నమాట. ఆ జెల్ల లాంటిది ఉంటుంది కదా, అదంతా దాంట్లో గుచ్చేసి అలా కొంచెం సైడ్కి పెట్టేసుకోవాలి. అలా సైడ్కి పెట్టేసుకుంటే మనకి కొంచెం ఎక్కువ మొక్కలు పడతాయి కదా సైడ్ నుంచి పెట్టుకుంటే. అలా 1 by 1 మొక్కలు పెట్టేసుకోవాలి. ఇలా చేయడం వల్ల అసలు మనకి ప్రతి సంవత్సరం బోల్డన్ని samanti makkalu వస్తాయి. కొనాలంటే చాలా కాస్ట్ ఉంటుంది కదా. ఇలా పెట్టుకోవడం వల్ల కొమ్మలు మనకి బోల్డన్ని పువ్వులు వస్తాయి, ప్లస్ మొక్కలు ఎక్కువ ఉంటాయి. మొక్కలు ఎక్కువ ఉంటే ఆటోమేటిక్గా పువ్వులు ఉంటాయి కదా. ఇలా ఒకటి తర్వాత ఒకటి మొక్కలన్నీ పాతేసుకోవాలన్నమాట. చూడండి, చక్కగా జెల్ కొమ్మ కంటుకొని చక్కగా త్వరగా వేరు వచ్చేస్తుంది. ఇలా అన్నీ పాతేసుకోవాలి. చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ఏదైనా కటింగ్ చేసిన వెంటనే వాటర్లో వేసేయాలి కొమ్మలు. వేసేసిన తర్వాత శుభ్రంగా కడిగేసుకుని మనకి చిన్న పెద్ద లేకుండా అన్నీ సమాంతరంగా కట్ చేసుకుని అప్పుడు మొక్కలన్నీ ఇలా పెట్టేసుకోవాలి. చూడండి, నేను అన్నీ అలోవెరా జెల్లో ముంచి అన్ని కొమ్మలు పెట్టేశాను అనమాట.
ఈ విధంగా చేశారంటే ఒక్క మొక్క కూడా పోకుండా అన్ని వేర్లు వస్తాయి. అప్పుడు తీసుకుని మనం సపరేట్గా పాతుకుంటే వేరే వేరే కుండీల్లో అప్పుడు బోల్డ్ అన్ని పువ్వులు వస్తాయి. నెక్స్ట్ మొక్క వేసిన తర్వాత దాని మొక్క గుబురుగా ఎలా వస్తుంది, ఎక్కువ మొగ్గలు ఎలా వస్తుందో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను మీకు. 1 మంత్లో ఇది సెపరేట్ చేసి మనం వేరే కుండీల్లో పెట్టేసుకోవాలన్నమాట. అప్పుడు మనకి ఒక 3 మంత్స్లో మనకి చామంతులు వచ్చేస్తాయి. చామంతి ఆకు నుండి కూడా ఈ మధ్య వేరు వస్తుందంట ఇలా అలోవెరా జెల్లో పెడితే. నేను ఎప్పుడూ పెట్టలేదనుకోండి, ఒకసారి మనం కూడా టెస్ట్ చేద్దాం. ఇలా అలోవెరా జెల్లో పెట్టేసి దాన్ని ఇసుకలో గుచ్చేస్తే అది వేరు వచ్చేస్తుంది అనమాట. ఆకు నుంచి కూడా వేర్లు వస్తున్నాయి. మన ఇంట్రెస్ట్ని బట్టి ఉంటుంది. మనం వాటిని కేర్ తీసుకోవడం చాలా జాగ్రత్తగా చూడాలి ఏదన్నా చేసినప్పుడు, అప్పుడే అవి త్వరగా వేర్లు వస్తాయి అన్నమాట. అవి ఒకసారి పాతేసి అలా వదిలేసామంటే మనకి రావు కదా. అలా ఏదైనా మనం మొక్కలు ఇంట్రెస్ట్ ఉంటేనే మనకి వస్తాయి. ఈ విధంగా నేను మొక్కలన్నీ పాతేసుకున్నాను. చూడండి, ఇలా అన్నీ పాతేసుకున్న తర్వాత పైన కొంచెం వాటర్ చల్లేసుకోవాలి. ఎక్కువ ఎక్కువ వాటర్ పోసేయక్కర్లేదు, జస్ట్ 2 పూట్ల ఇలా చల్లుకుంటే సరిపోతుంది. కొమ్మలే కదా, జస్ట్ ఇసుక చెమ్మని పీల్చుకుంటుంది అనమాట. ఇలా లాస్ట్ ఇయర్ మొక్కలు మనం కటింగ్స్ తీసుకుని ఇసుక వేసి దాంట్లో కొంచెం పసుపు వేసి కలిపేసి అలోవెరా జెల్లలో కొంచెం కొమ్మలు ముంచేసి ఇలా మొక్కలన్నీ పాతేసుకుని కొంచెం వాటర్ వేసేసిన తర్వాత ఒక క్లాత్ కానీ కవర్ కానీ పైన కప్పేసుకోవాలి. ఒక 2 డేస్ 3 డేస్ ఇలా డే టైం అంతా కవర్ కప్పేసేయాలన్నమాట, ఎండ తగలకుండా. నీళ్ళలో పెట్టుకోవాలి మొక్కలు. ఈ 10 డేస్ కూడా నీళ్ళలో పెట్టుకుని ఉంచుకుంటే మనకి బాగా వస్తాయి. నైట్ కవర్ తీసేయాలి, పగలంతా కవర్ వేయాలన్నమాట. అప్పుడు మొక్క అసలు వాడకుండా మంచి వేరు వస్తుంది 10 డేస్లోనే. ఈ విధంగా చేస్తే మొక్కలు చాలా ఫ్రెష్గా ఉంటాయి, హెల్తీగా వస్తాయి అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో మీకు ఎలా ఉంది? నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. Thank you for watching. Bye friends.